హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Good evening. అందరూ క్షేమంగా ఉన్నారని ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఈరోజు మీకు మంచి వీడియో అండి, చాలా యూస్ఫుల్ వీడియో. నేను ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా ఎవ్వరూ కూడా ఎందుకో ఈ మధ్య వ్యూస్ చాలా తగ్గిపోయినాయి. పొరపాటు ఎక్కడ జరిగిందో నాకు తెలియట్లా. అయినప్పటికీ నేను ఆగిపోలేదు, చేస్తూనే ఉన్నాను. చూద్దాం. ఇప్పుడు మీకు ఏం చెప్పడానికి వచ్చానంటే, ఒక కీరా ఒక టమాటో తీసుకొచ్చింది ఇవిడేంటా అనుకుంటున్నారా? మన ఆహారంలో కంపల్సరీ ఉండాల్సింది కీరా అండి. రోజు ఒక కీరా తినండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటో నేను చెప్తాను. ఎప్పుడైనా కూడా మనం భోజనంలో తీగ కూరగాయలు ఎక్కువ తినాలి. వాటర్ ఉన్న కూరగాయలు ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. రెండోది, ఇది యాంటీ ఏజింగ్గా పనిచేస్తుందండి. వయసు అనేది పెరగదు ఇది తినడం వల్ల. ఒకవేళ పెరిగినా మీరు చాలా తక్కువ వయసు వాళ్ళలా కనిపిస్తారు. కంపల్సరీ రోజు ఒక కీరా, ఒక క్యారెట్, ఒక టమాటో తీసుకోవడం వల్ల మీ ఫుడ్కి ముందు తినండి, చాలా మంచిది. మీ వయసు అనేది కనిపించదు. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. మీ మెటబాలిజం రేట్ పెరుగుతుంది. స్వీట్స్ అలాంటివి అవాయిడ్ చేయండి. ఇలాంటి ఉపయోగకరమైన ఫుడ్ తీసుకోవడం వల్ల మన మొహంలో మంచి గ్లో వస్తుంది. కీరా రెండు ముక్కలతో మొహాన్ని కూడా మసాజ్ చేయడం వల్ల డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది, చాలా తెల్లగా బ్రైట్గా వస్తుంది. టమాటో కూడా అంతే, టమాటో కూడా మనం ఫేస్కి ఫేస్కి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫుడ్లో ఒక క్యారెట్, ఒక టమాటో, ఒక కీరా, వీలైతే రెండు ఉల్లిపాయ ముక్కలు. సల్ఫర్ ఉంటుంది ఉల్లిపాయలో, క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుంది, టమాటోలో సి విటమిన్ ఉంటుంది, దీంట్లో కే విటమిన్ ఉంటుంది. విటమిన్ లోపాలన్నీ కూడా సరి సరి అవుతాయి మన ఫుడ్లో. నిజంగా చెప్తున్నాను, మీ వయసు వెనక్కి రావాలి అంటే, మీ వయసు కనిపించకూడదు అంటే మీరు రోజు ఒక కీరా, ఒక టమాటో కంపల్సరీ తినండి. ఎంత బాగుంటుందంటే మీకు తర్వాత మీకే తెలుస్తుంది. సూపర్ అండి, అమృతం కన్నా గొప్పదనమాట. మనం ఎక్కడెక్కడికో పోతాం, ఫేషియల్స్ చేయించుకుంటాం, ఏవేవో వాడతాం, అవన్నీ న్యూ యూస్ అండి. ఏదైనా లోపాల నుంచి రావాలి, ట్రై చేయండి. All the best. Bye friends, thank you so much all of you.